ఓకే, సో ఈరోజు నేను చూపించబోయే 2 recipes అయితే ఇవే అనమాట. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అలాగే బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేస్తే మన వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారనమాట. సో ఈరోజు అయితే నేను మార్నింగ్ మార్నింగే, అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది కదా. సో కషాయం అనేది మేము తాగుతూ ఉంటాము. కషాయం అని కాదులేండి, చేదుగా అయితే ఏముండదు, నార్మల్ వాటర్ లాగే ఉంటుంది. వామ్, జీలకర్ర, ధనియాలు, కొంచెం అల్లం, ఇంకా తులసి ఆకులు వేసి వాటర్ని మరిగిస్తాను అనమాట. So early morning after brush మేమందరం ఇది తీసుకుంటాము. అండ్ వీక్లీ 2 టైమ్స్ అయినా ఇలా తాగితే మనకి మంచిది, పిల్లలకి పైత్యం, ఇంకా మనకి అండ్ గొంతు పట్టేసినట్టున్న కోల్డ్ ఉన్నా కూడా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇది మేము కొంచెం గోరువెచ్చగా తీసుకుంటాము అండ్ నార్మల్ వాటర్ లాగే అనిపిస్తుంది అనమాట. ఓకే, సో ఈరోజు ఏంటంటే స్పెషల్ నా cooking ని మీతో షేర్ చేసుకుందామని నేను లైవ్లో cooking ఎలా చేస్తాను మీతో మంచి మంచి కబుర్లు చెప్పుకుంటూ షేర్ చేసేపోతున్నాను అనమాట. సో kakinadaలో సముద్రం ఉంటుంది కాబట్టి ఆబ్వియస్లీ మనకి ఎక్కువగా సీ ఫుడ్ అనేది ఉంటుంది కదా, రకరకాల సముద్రపు చేపలు ఉంటాయి. సో ఈ చేపలు ఏంటంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, బట్ నా స్టైల్లో ఎలా కుక్ చేస్తాను అనేది చూడండి. Okay,
Hello everyone, good morning. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో మీ అందరికీ కూడా Kakinada Ammayi Kaburlu ఛానల్కి welcome చెప్తున్నాను. సో మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే నేనైతే ఏమి రెడీ అవ్వకుండా మీరు నన్ను అయితే చూస్తున్నారు. సో ఇప్పుడు మీకు kakinadaలో కొన్ని రకాలు ఏం కాదు, చాలామంది తెలిసి ఉంటుంది పచ్చి నత్తలు. సో ఈ పచ్చి నత్తలతో ఒక curry అండ్ ఇంకా పచ్చి రొయ్యల curry కూడా మీకు కాంబినేషన్ చూపించబోతున్నాను. కాంబినేషన్ అంటే ఇదైతే ఇగురు కానీ లేదంటే డీప్ ఫ్రై కానీ అస్సలు చేయకూడదు అనమాట. సారీ, పులుసు కానీ అండ్ డీప్ ఫ్రై కానీ అస్సలు చేయకూడదు. వీటిని ఇగురు పెట్టుకుంటారు. పచ్చి నత్తలు చాలా నీట్గా అందంగా ఉంటాయన్నమాట. కాకపోతే కొంచెం ఇవి మరీ పెద్ద సైజు ఉండవు కానీ ఇంకా కొంచెం పెద్ద సైజు అయితే ఉంటాయి. ఇవి కొంచెం చిన్నవి. వీటిని ఎలా వాష్ చేసుకున్నాను ఏంటి అనేది చూసారు కదా. ఏ ఫిష్ అయినా చికెన్ అయినా కానీ కొంచెం పసుపు సాల్ట్ వేసి మంచిగా నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఓకే, Then next వచ్చేసి పచ్చి రొయ్యలు అనమాట. పచ్చి రొయ్యలు కూడా సేమ్ ప్రాసెస్, నేను ఇలానే పసుపుతో వాష్ చేసి పెట్టుకుంటాను. అండ్ మనం మొన్న షాపింగ్ వెళ్ళినప్పుడు మంచి cooking ప్యాన్ అయితే వచ్చింది కదా, ఆ ప్యాన్లో మనం ఇప్పుడు కుక్ చేద్దాము. దాన్ని ఇందులో ఒకటి అండ్ స్టీల్ cooking ప్యాన్లో. సో పచ్చి రొయ్యలు కాంబినేషన్ ఏంటంటే వంకాయ టమాటా వేసి ఇదొక కాంబినేషన్. సో నేను ఎలా కుక్ చేస్తాను అనేది మా ఇంట్లో నా cooking కి 100 మార్క్స్ అయితే ఉంటాయిలేండి ఎప్పుడు కూడాని. సో కాబట్టి మీరు ఏం భయపడక్కర్లేదు. వంట రాని వాళ్ళ కోసం ఇంకా సో కాంబినేషన్స్ తెలియని వాళ్ళ కోసం మా kakinada సైడ్ recipes షేర్ చేసుకోవడం కోసం ఈరోజు ఇవి మీతో షేర్ చేస్తున్నాను అనమాట. Then next నేను నెత్తలు ఇగురని చెప్పాను కదా, దాని లోపలికి ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో ఏం వేయొద్దు, ఓన్లీ ఆనియన్స్ని ఇలా పేస్ట్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. Then next వచ్చేసి ఇది అల్లం వెల్లుల్లి, ఇంకా ఒక 2 స్పూన్స్ జీలకర్ర, 2 స్పూన్స్ గసగసాలు, 2 స్పూన్స్ ధనియాలు అండ్ ఇంకా కొంచెం 2-3 యాలకులు వేసి పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇది నాకు ఒక 1 వీక్కి సరిపడగా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మీరు ఓన్లీ 2 కర్రీస్కి అయితే 2 స్పూన్స్ యాడ్ చేసి కొంచెం అల్లం ఇంకా కొంచెం వెల్లుల్లి వేసి బాగా పేస్ట్ అయితే చేసుకోండి. అండ్ వంకాయలు, సో వంకాయల్ని మనం ఇలాంటి ఒక బౌల్లో ఏదైనా పర్లేదు వాటర్ వేసి అందులో కొంచెం సాల్ట్ వేసి అండ్ ఆ వంకాయలు అన్నింటినీ కట్ చేసి ఆ వాటర్లో వేసుకోవాలన్నమాట. సో ఇది వాటర్ ఏంటంటే ఒక దీంట్లో ఉన్న కెమికల్ కానీ ఏదైనా ఏమో తెలీదు, ఇంట్లో అలా చెప్తారు. సో వేయగానే వాటర్ అంతా కూడా బ్లాక్గా అయిపోతుంది అనమాట. సో అప్పుడు ఈ వంకాయల్ని తీసి మనం కుక్ చేసుకునేటప్పుడు వేయాలి. అండ్ వాటర్లో ఉప్పులో వేయకుండా మనం వంకాయలు కట్ చేసి పెట్టామంటే చేదు వచ్చేస్తాయి అనమాట. ఓకే, అండ్ ఇంకా వంకాయ పచ్చిరొయ్యలోకి 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ 4 పచ్చిమిర్చి అండ్ 1 టమాటా ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా పచ్చినత్తల్లోకి ఇంకా పచ్చిమిర్చి ఒక టమాటా కట్ చేసి ఇలా పెట్టుకున్నాను అనమాట. సో మీకు క్లియర్గా అర్థమవుతుందని చెప్తున్నాను. ఇప్పుడు మనం cooking అయితే చేసేద్దాం. సో చాలా నా vlogs ఫాలో అయ్యే వాళ్ళకి ఆల్రెడీ దీని గురించి తెలిసే ఉంటుంది కదా. ఈ ప్యాన్ అనేది మనకి గిఫ్ట్ వచ్చింది కదా, గిఫ్ట్ అంటే సారీ ఆఫర్లో మనకి 2000 రూపీస్ది బటర్ఫ్లై కంపెనీది 200కి వచ్చిందనమాట. సో దీన్ని ఏం చేశానంటే కొంచెం హాట్ వాటర్ వేసి ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసి పెట్టేస్తే డర్ట్ ఏదన్నా ఉన్నా కానీ నీట్గా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం కుక్ చేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్స్ని అలాగే చేయండి మీరు. ఓకే, ఇది మీకు ఆల్రెడీ స్టెయిన్లెస్ స్టీల్ ప్యాన్స్ కోసం చెప్పాను నేను. సో ఇందులో మనం వంకాయ టమాటా curry చేద్దాం, ఇందులో నెత్తలు ఇగురు చేద్దాము. సో ఓకే, ప్యాన్ అయితే చాలా బ్యూటిఫుల్గా అందంగా కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏంటంటే మనం ఆయిల్ ప్యాన్ కొంచెం హీట్ అవనివ్వాలి, మరీ హైలో పెట్టి వదిలేకండి. నాన్ స్టిక్ ప్యాన్స్ కానీ ఏదైనా సరే పాడైపోతాయి అక్కడే దెబ్బ తినేస్తే. కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇది చూసారా, ఆయిల్ని ఎక్కడ కూడా అబ్జర్వ్ చేసుకోవట్లేదు. సో అలాంటి ప్యాన్సే మనకి కావాలి. ఓకే, ఇప్పుడు ఆనియన్ పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఇది నెత్తళ్ళ ఇగురు కోసం. ఓకే, అండ్ దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఆయిల్లో మిక్స్ చేయాలన్నమాట ఇలా. ఓకే, ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి ఈ విధంగా. సౌండ్ రావట్లేదు అని అనుకుంటున్నారు కదా, వస్తుంది ఆగండి. నేను బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయను, ఎందుకంటే ఆల్రెడీ కుక్ అయిపోతుంది కదా, ఎలా అయినా సరే కుక్ అవుతుంది. హీట్ అయిన తర్వాతే వెయ్యాలని ఏం లేదు. సో ఇలా ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయ్యేలోపు, సో ఇది నేను డిమార్ట్లో తీసుకున్నాను. చూడండి ప్యాన్ ఎలా అవుతుందో, పెయింట్ పోతుంది. సో 119 రూపీస్కి అయితే ఇది నేను తీసుకున్నాను అనమాట రీసెంట్గా. పచ్చి రొయ్యలు ఉన్నాయి కదా, వీటిని ఇందులో వేసేసుకొని ఇందులో కొంచెం పసుపు, ఏదో పక్షి బాగా గట్టిగా అరుస్తుంది, వేసి ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసేసుకొని, ఓకే, దీన్ని మనం స్టవ్ మీద పెట్టేసి వదిలేస్తే ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా పైకి వచ్చేసి ఇవి గట్టిగా అవుతాయి అన్నమాట. ఓకే, అదిగో చూసారా, అక్కడ నేను స్టవ్ ఆన్ చేసి పెట్టేశాను. Then curry కోసం దానికోసం ఇది ఇక్కడ పెట్టాను. అండ్ ఇంకొక పక్కన మనకి ఇది ప్రిపేర్ అవుతుంది. సో ఇన్ని యూజెస్ ఉన్నాయన్నమాట నా స్టవ్ వలన. ఇన్ని వంటలైనా చకచకా అయిపోతాయి అన్నమాట. మధ్య మధ్యలో దీన్ని చూసుకుంటూ ఉండాలి మనం, బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఓకే, చూస్తున్నారు కదా రొయ్యలు చూడండి ఎలా అవుతున్నాయో, మొత్తం వాటర్ అంతా కూడా ఇంకిపోవాలన్నమాట. అప్పుడప్పుడు మధ్యలో ఇలా స్పూన్తో కానీ గరిటతో కానీ మంచిగా మిక్స్ చేసుకోండి. అండ్ ఇక్కడ ప్యాన్ పెట్టుకున్నాను కదా, నేను ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ ఎంత వేసుకోవాలి ఎందుకు చెప్పట్లేదు అంటే అది మీ చాయిస్ అనమాట. చాలామంది ఆయిల్ తక్కువ తింటారు, కొంతమంది మీడియంగా తింటారు, కొంతమంది ఎక్కువగా తింటారు. సో నేను మీడియంగా వేస్తాను అనమాట. ఓకే, ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసేసుకుందాం. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేస్తాను. నేను ఏంటంటే ఆనియన్స్తో పాటే పచ్చిమిర్చి కూడా వేసేసి మంచిగా ఫ్రై చేస్తాను అనమాట. ఇవి మంచిగా ఫ్రై అయిపోవాలి, మెత్తగా అయిపోవాలి ఆనియన్స్ అన్నీ కూడాని. ఇక్కడ ఇంకా మనం నాన్ స్టిక్ ప్యాన్స్తో స్టార్టింగ్ ఇదే ప్రాబ్లం, మనకి త్వరగా కుక్ అవ్వదన్నమాట, నిజంగా చెప్తున్నా. అలా అని మంచి హైలో పెట్టేస్తే ప్యాన్ అనేది పాడైపోతుంది. సో ఇప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో అవసరమైతే తప్ప ఎక్కువ హైలో పెట్టకూడదు. సో నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. ఇది మంచిగా ఫ్రై అయిపోవాలి, ఆనియన్ పేస్ట్ అంతా కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేయాలి. అప్పుడు కొంచెం టమోటోస్ని మనం కుక్ చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకుంటే అవి కూడా కుక్ అయిపోతాయి అన్నమాట.
అండ్ ఫైనల్లీ చూసారు కదా, ఇది కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. అండ్ ఇప్పుడు ఇందులో టమాటోస్ అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని ఇవి కూడా మంచిగా కుక్ అవ్వాలి. సో ఆనియన్ పేస్ట్తో పాటే వేసేసామనుకోండి టొమాటోస్ కూడా ఉడకవు, రెండు కూడా ఈక్వల్గా ఉడకవు అనమాట. సో ఆనియన్ ఉడికిపోయింది కాబట్టి టమాటోలో నుంచి వాటర్ వస్తుంది కదా, సో ప్రాబ్లం ఉండదు. మంచిగా ఫ్రై అయిపోయింది కాబట్టి అది కూడా మాడిపోదన్నమాట. టమాటాలో నుంచి వచ్చే వాటర్కి అది కూడా మాడిపోకుండా మంచిగా కుక్ అవుతుంది. పచ్చి రొయ్యల curry కి ఆనియన్స్ కొంచెం కుక్ అయింది చూడండి ఇలా. సో ఇప్పుడు ఇందులో టమాటోస్ యాడ్ చేసేద్దాం. వేసిన తర్వాత ఇవి కూడా మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం నేను మీతో ఇలా వంట షేర్ చేసుకోవడం. అక్కడ రొయ్యలు చూడండి, వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. నాకు సపరేట్గా షూట్ చేయడానికి ఎవరు ఉండరనమాట, చాలా అందరూ బిజీ. నాకు నేనే సెల్ఫ్ షూటింగ్ చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా మా వారు ఉంటే మా వారు షూట్ చేస్తూ ఉంటారు. సో ఆయన కూడా చాలా బిజీ కదా. పిల్లలకైతే ఇలాంటివి ఏం చెప్పను నేను, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకైతే అసలు ఇలాంటివి ఏం చెప్పను అనమాట. సో సెల్ఫ్ తీసుకుంటూ ఉంటాను. కొంచెం వీడియో క్లారిటీ తగ్గినా అండ్ షేక్ అవుతున్నా సరే మీరు ఎక్స్క్యూజ్ అయితే చేసేయండి, ఓకే. ఈ ప్యాన్లో ఆయిల్ అసలు ఎక్కడా కనిపించట్లేదు, ఆయిల్ వేసాం కదా కనిపించట్లేదు. అలానే ఉంటాయి నాన్ స్టిక్ ప్యాన్స్ అన్నీ కూడాని. అలానే మనం ఇంకా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసామంటే ఎక్కువైపోతుంది అనమాట. సో వాటర్ యాడ్ చేసినప్పుడు మనం ఆయిల్ ఎంత వేసామనేది పైకి డెఫినెట్లీ కనిపిస్తుంది, ఓకే. సో ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసేద్దాం. కరివేపాకు వేయడం వలన ఆ టేస్ట్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. ఇగురు కర్రీస్లో డెఫినెట్లీ కొత్తిమీర వేసినా వేయకపోయినా కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ పులుసు వాటిల్లో కరివేపాకు వేయని అవసరం లేదు, కానీ కొత్తిమీర మాత్రం డెఫినెట్లీ ఉండాలన్నమాట. సో ఇక్కడ కొంచెం టమాటోస్ ఇవి కుక్ అయినాయి కదా, ఇక్కడ చూడండి వంకాయల్ని ఈ విధంగా తీసి వాటర్లోంచి వీటిలో వేసేసుకోవాలన్నమాట. వంకాయలు నల్ల వంకాయలనే కాదు, ఏ వంకాయ అయినా వేసుకోవచ్చు. అంటే ముళ్ళ వంకాయ, తెల్ల వంకాయ అలా ఉంటుంది కదా. సో అవన్నీ కూడా ఏ కాంబినేషన్ అయినా బాగుంటుంది. పచ్చి రొయ్యలు, మటన్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వాటర్ చూసారా, మనం వంకాయలు వేసిన వాటర్ ఎంత చండాలంగా ఉందో. సో ఇలా అవుతుందన్నమాట. అందుకే ఉప్పు వేసిన వాటర్లో వంకాయల్ని కట్ చేసి వేసుకోవాలంటారు. ఇదంతా ఏంటి అనేది నన్ను అడగండి, నాకు నిజంగా తెలియదు, ఎందుకు అలా అవుతుందో కూడా తెలియదు అనమాట. మీకు తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి.
వంకాయని బాగా మిక్స్ చేసేసి ఇలా ఆనియన్స్ టమాటాస్ ఉన్నాయి కదా, వాటితో ఇలా బాగా మిక్స్ చేసేయాలన్నమాట. మీరు వంకాయ టమాటా ఇలా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే వంకాయ మంచిగా ఆవిరికి ఉడికిపోతుంది. సో వంకాయ టమాటో కూడా ఇలాగే వండేసుకోవచ్చు. పచ్చి రొయ్యలు తీసేస్తే మిగతా రెసిపీ అంతా కూడా వంకాయ టమాటా curry. ఇందులో డ్రై ఫిష్ కాంబినేషన్ వేసుకోవచ్చు, then eggs వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీనిపైన ఇలా నేను మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నాను. కారం నేను ఈ స్పూన్తో 2 హాఫ్ స్పూన్స్ వేస్తున్నాను, అది మీ టేస్ట్కి తగ్గట్టు అనమాట. ఓకే, అండ్ సాల్ట్ కూడా మన టేస్ట్కి తగ్గట్టే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కారం ఉప్పు మంచిగా కలిసేటట్టు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లోనే. ఇది ఏంటో అసలు ఈ ప్యాన్లో ఆయిల్ అయితే అసలు ఎక్కడ కనిపించట్లేదు చూడండి, ఏదో పకోడీ వేపుతున్నట్టుంది కదా. సరే చూద్దాం వాటర్ వేసిన తర్వాత ఎలా ఉంటుందో. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అదొక స్పూన్ వేసుకోండి. వేసుకుని మంచిగా మిక్స్ చేసేయండి. పచ్చివాసన పోయేంత వరకు దాన్ని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ పచ్చి నత్తల్ని మనం వేసేసుకుందాం. అలా ఓకే, వేసేసి మంచిగా ఒకసారి వెంటనే మిక్స్ చేసేయండి. ఉడికిన తర్వాత కలిపారనుకోండి విడిపోతుంది చేప. సో అదనమాట. జస్ట్ అలా కలిపేసి ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వదిలేండి, ఉడికిపోతుంది మొత్తం ఫిష్ అంతా కూడా ఉడికిపోద్ది అనమాట. ఇక్కడ చూస్తే ఫిషెస్ అన్నీ కూడా వైట్గా అవుతాయి చూడండి. అప్పుడు మీరు కొంచెం కొద్దిగా వాటర్ని యాడ్ చేయండి. ఓకే, యాడ్ చేసి దీన్ని బాగా ఇలా మిక్స్ చేయండి. చూడండి ఫిషెస్కి కొంచెం తగిలినా ఎలా విడిపోతుందో చూసారు కదా. సో కొంచెం కేర్ఫుల్గా మిక్స్ చేయండి, లేదంటే ప్యాన్ పట్టుకొని కుక్ చేయండి. ఓకే, సో ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది, లేదా 15 మినిట్స్ అనమాట. నేను వాటర్ తక్కువ వేసాను కాబట్టి 10 మినిట్స్లో నాకు ఇది ప్రిపేర్ అయిపోతుంది. ఇలా మూత పెట్టేద్దాం. ఇక్కడ మన వంకాయలు చూడండి కుక్ అవుతూ ఉన్నాయన్నమాట.
ఇంకా కొంచెం మెత్తగా ఉడికిపోవాలి. అప్పుడు దీంట్లో ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసిన తర్వాత పచ్చిరొయ్యలు కూడా వేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేస్తే సరిపోద్ది అనమాట. ఇప్పుడు మనం ఇందులో కారం వేద్దాం. కారం మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. సో వంకాయ కాబట్టి ఎక్కువ కారం వేయకండి, ఎందుకంటే వెజిటేబుల్స్లో ఎక్కువ కారం వేస్తే మనకి అది బర్న్ అయిపోతుంది అనమాట, అంటే అంత స్పైసీగా ఉంటుంది. సో వెజిటేబుల్స్లో ఎప్పుడు కూడా తక్కువ కారం అయితే వేసుకోవాలి. అండ్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. ఒకసారి ఈ కారం కూడా ఏంటంటే మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన పోయేంత వరకు. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది కారం వేసి జస్ట్ అలా మిక్స్ చేసేసి వాటర్ వేసేస్తారు, దానివలన పచ్చివాసన ఉండిపోతుంది అనమాట. సో అది కూడా ఒక ఆయిల్లో ఒక 2 మినిట్స్ పాటు మనం ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే కర్రీస్ చాలా టేస్ట్ ఉంటాయి. ఓకే, సో ఇప్పుడు ఈ రొయ్యల్ని వేసేద్దాం. సో వేసిన తర్వాత ఇవి కూడా మంచిగా ఆ కారంలో వంకాయలో బాగా మిక్స్ అయిపోయేటట్టు కదిలిపోతుంది, బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక చేత్తో కెమెరా పట్టుకుని అండ్ ఒక చేత్తో cooking అనేది చేస్తున్నాను. ఇక్కడ నేను cooking చేస్తున్నాను కదా, ఇక్కడ ఏం చేస్తుందో చూడండి. అవసరమా, చేయగలిపోద్ది కదా. curry ఎలా అసలు అవుతుందో చూద్దాం. వావ్, ఇంకా అవుతూ ఉంది.
Yummy, yummy.
So ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని ఒక హాఫ్ స్పూన్, ఎక్కువ వేయకూడదు, సో ఎగుటు వస్తుంది అనమాట, తక్కువ వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ. నేను ఇక్కడ మీరు చూసారా ఎలాంటి గరం మసాలాలు యూజ్ చేయలేదు, చాలా సాఫ్ట్గా కాదు అండ్ మసాలాలు లేని ఎఫెక్టే ఉండదన్నమాట. మనకి చాలా బాగుంటాయి. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అలా అయితే ఇవి చాలా బెస్ట్. పిల్లలకు కూడా ఈ పేస్ట్ అనేది హెల్దీ కూడా, అన్నీ మనం హెల్దీ ఇంగ్రీడియంట్సే వేసి పేస్ట్ చేసాం కాబట్టి ఇంక ఏమీ నేను యాడ్ చేయలేదు. సో ఇదే అన్ని కర్రీస్కి కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ట్రస్ట్ మీ, మీరు డెఫినెట్లీ ట్రై చేయండి. సో అప్పుడు మీరు అంటారు సూపర్ ప్రమీల అని, అనకపోతే అప్పుడు చెప్తాను నిజంగా. సో అంత బాగుంటుంది అనమాట. మీరు ఇంకా గరం మసాలా పౌడర్స్ కానీ అండ్ రెడీమేడ్ పౌడర్స్ కానీ ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. అన్ని కూరల్లోనూ కాదు, కొన్నింట్లో చెప్తున్నా. కొన్నింట్లో మనం యాడ్ చేయాలి తప్పదు, కానీ అన్నింట్లోనూ అదే రొటీన్గా వేసేసాం అనుకోండి బాగోదన్నమాట. ఓకే, సో ఇలా పచ్చివాసన పోయేంత వరకు దాన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకుందాం. నిజంగా దాకల్లోనూ ఇంకా వచ్చేసి అదే అల్యూమినియం వాటిలో వండితే కలర్ అనేది సూపర్గా కనిపిస్తూ ఉంటుంది, బ్లాక్ నాన్ స్టిక్ ప్యాన్స్లో. కానీ ఇక్కడ స్టీల్ ప్యాన్స్లో అసలు కలర్ కనిపించట్లేదు అనమాట. ఓకే,
కారం కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది అనమాట. ఇంట్లో అంటే మనం మిల్లులో స్వయంగా ప్రిపేర్ చేయించుకుంటాం కదా, ఆ కారంనే నేను యూజ్ చేస్తాను అనమాట. రెడీమేడ్స్ అయితే అస్సలు యూజ్ చేయను. సో ఇప్పుడు అన్నీ కుక్ అయినవే కాబట్టి వాటర్ అనేది కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక 1 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది అనమాట. సో వాటర్ యాడ్ చేసాం కదా, మళ్ళీ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇది కూడా మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే మళ్ళీ మనం చూసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇది కూడా పెట్టేస్తున్నాను. ఇది ఒకసారి మనం చెక్ చేద్దాం ఎలా ఉందో. ఉప్పు అవి ఏమైనా సరిపోకపోతే మధ్య మధ్యలో మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, చూసారా, మనం ఫ్రై ఆనియన్స్ అవన్నీ ఫ్రై చేసేటప్పుడు కారం ఉప్పు కూడా వేసినప్పుడు రాని కలర్ ఇప్పుడు కనిపిస్తుంది కదా. సో అది. అండ్ నాకు కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి, ఇంక నేనేం వెయ్యట్లేదు. మీరు ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే ఇలాంటప్పుడు అయిపోతుంది అనుకున్నప్పుడు సాల్ట్ అది యాడ్ చేస్తే మిక్స్ అవుతుంది అనమాట. ఓకే, ఇది కొంచెం అవ్వాలి, నేను మళ్ళీ మూత పెడుతున్నాను. ఇది ఒక 5 మినిట్స్, ఇది ఒక 15 మినిట్స్, మనకి రెండు కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు curry అయితే చూద్దాము. అండ్ కంప్లీట్ అయితే అయిపోయింది, చూసారు కదా. సో ఇలా వస్తుందన్నమాట ఇగురు. Then పచ్చి రొయ్యలు వంకాయ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇలా ఉండాలి, లేదంటే తినలేమన్నమాట. ఓకే, సో ఇది రెండు అయితే కంప్లీట్ అయిపోయాయి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. డెఫినెట్లీ ట్రై చేస్తారని కూడా అనుకుంటున్నాను. ఇంకా రైస్లో పెట్టేసి మా పిల్లలకి పెట్టేయడమే అనమాట.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Yeah, I'm about to fade away. 'Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay.